హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే అక్కడికి ఇద్దరు వ్యక్తులు వస్తారు. వాళ్ళని చూడగానే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. రుద్రాని మమ్మీ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి తన్ని హగ్ చేసుకుంటుంది. వా వాసుదేవ్ గారు క్రాంతి ఫాదర్, అంతేలే నీకు మమ్మీనే కనిపిస్తుంది కానీ ఈ డాడీ కనిపించడు అని అలుగుతాడు. రుద్రాని డాడీ అని వాసు గారిని హగ్ చేసుకుంటుంది. అందరూ అక్కడికి వస్తారు. వాసు గారు అంతేలే, నేను గుర్తు చేస్తేనే తప్ప నీకు నేను గుర్తుండను. తులసి గారు క్రాంతి మదర్, అబ్బా వదిలేయండి, తనిప్పుడు ఎంత సంతోషంగా ఉంది అని అంటుంది. వాసు గారు అవును, ఈరోజు నా బంగారం తల్లి చాలా సంతోషంగా ఉంది అని నుదుటిపై ముద్దు పెడతాడు. వాసు గారు తులసి గారికి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. కానీ క్రాంతి పుట్టాక వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం లేదని బాధపడతారు. అదే సమయంలో రుద్రాని వాళ్ళని మమ్మీ డాడీ అని పిలిచేది. వాళ్ళు కూడా రుద్రాణిని కన్న బిడ్డలా చూసుకుంటున్నారు. రాముగారు, రేయ్ ఇక్కడ మేము కూడా ఉన్నాం, క్రాంతి కొడుకు అయినా నన్నే పట్టించుకోలేదు, ఇంకా మిమ్మల్ని ఎందుకు పట్టించుకుంటారు మామయ్య అని వాళ్ళ వైపు చూస్తాడు. వాసుగారు అవునరా, ఇప్పుడు ఏమంటావ్? క్రాంతి ఏమంటాను, కాంప్రమైజ్ అంటాను. వాసుగారు గుడ్. తులసి గారు క్రాంతిని దగ్గరకు తీసుకుంటుంది. ఇప్పుడు హ్యాపీనా? క్రాంతి స్మైల్ ఇస్తాడు. అందరూ విష్ చేసుకుని వెళ్ళి సోఫాలో కూర్చుంటారు. వాసు గారికి తులసి గారికి ముందే చెప్పేస్తారు క్రాంతి వసుల గురించి. పంతులు గారు రెండు జంటల జాతకాలు చూసి పదహైదు రోజుల్లో నిశ్చితార్థంకి మంచి ముహూర్తం ఉంది అని చెప్తారు. అందరూ ఫుల్ హ్యాపీ. రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అది విక్రమ్ చూపు దాటిపోలేదు. అక్కడ అందరి ముందు అడగడం బాగోదని తర్వాత అడుగుదాం అనుకుంటాడు. పంతులు గారు దక్షిణ తీసుకుని వెళ్ళిపోతారు. కృష్ణ గారు, రాము గారు, వాసు గారు ముగ్గురు నిశ్చితార్థంకి కావలసిన ఏర్పాట్లు చూడడానికి బయటికి వెళ్తారు. జానకి గారు, తులసి గారు కిచెన్లోకి వెళ్ళేసరికి అక్కడ రంగమ్మ కనిపిస్తుంది. ముగ్గురు వంట పనిలో పడతారు. నీహ విక్రమ్ దగ్గరికి వెళ్ళి అంకుల్ అని అంటుంది. విక్రమ్ తన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఏంటమ్మా అని అడుగుతాడు. నీహ మరేమో మీరు చాక్లెట్ని పెళ్లి చేసుకుంటున్నారు అంట కదా. విక్రమ్ రుద్రాని వైపు చూస్తూ ఊ అని అంటాడు. నీహ చాక్లెట్ని బాగా చూసుకోవాలి, అస్సలు బాధ పెట్టకూడదు. రుద్రాని నీహ మాటలకి తన వైపు అలాగే చూస్తుంటుంది. విక్రమ్ ఊ అని స్మైల్ ఇస్తాడు. నీహ డాడీకి మంచిగా అయ్యాక నేను డాడీతో వెళ్ళిపోతాను, అప్పుడు చాక్లెట్ని అస్సలు ఏడిపించకూడదు. నీహ అలా అనగానే అందరూ కొంచెం డల్ అవుతారు. ఎందుకో నీహ వచ్చిన కొన్ని రోజులకే ఇంట్లో ఒకరిగా కలిసిపోయింది. రుద్రాని నీహ అలా అనేసరికి తనకి తెలియకుండా కంట్లో సన్నటి పొర వస్తుంది. అది అందరూ గమనించి టాపిక్ డైవర్ట్ చేద్దామని మౌని అవును విక్రమ్.
విక్రమ్, మీరిద్దరూ లవ్ చేసుకోవడమేంటి? మళ్ళీ క్రాంతిని చూపించి వీడికి వసు కూడా ముహూర్తం పెట్టించారు. ధరణి సాగర్ పిల్లల్ని తీసుకొని గార్డెన్లోకి తీసుకెళ్తారు. విక్రమ్, రుద్రాణి, క్రాంతి, వసు, విజ్జు, మౌని అందరు రూమ్లోకి వెళ్తారు. మౌని, ఇప్పుడు చెప్పండి. క్రాంతి, అంటే మేమిద్దరం వన్ ఇయర్ నుండి లవ్ చేసుకుంటున్నాం, కానీ ఈ విషయం బంగారంకి తప్ప ఎవరికీ తెలియదు. విక్రమ్, నాకు తెలుసు. రుద్రాణి, క్రాంతి, వసు షాకింగ్గా చూస్తే విజ్జు, మౌని ఆశ్చర్యంగా చూస్తారు. విక్రమ్, అవును నాకు తెలుసు. క్రాంతి, నీకెలా తెలుసు? విక్రమ్ క్రాంతి భుజంపై చేయి వేసి, రేయ్ వాట్సాప్లో నా చెల్లెలతో చాట్ చేయడం కాదురా, దాన్ని డిలీట్ కూడా చేయాలి. క్రాంతి షాక్, నువ్వెప్పుడు చూసావు? విక్రమ్, ఎప్పుడో చూశాను. క్రాంతి, మరి నన్నెందుకు అడగలేదు? విక్రమ్, నువ్వు చెప్తా చెప్తావని నేను వెయిట్ చేశాను, కానీ నువ్వు చెప్పలేదు. క్రాంతి, సారీ బావా. విక్రమ్, ఏరా బావా అని కొత్తగా పిలుస్తున్నావు? క్రాంతి, నా చెల్లెల్ని నీకు ఇస్తున్నా, ఆ మాత్రం రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎలారా బావా? అయినా కొత్తగా ఎక్కడ పిలిచాను, మనమిద్దరం ఉన్నప్పుడు బావా అనే కదా పిలుస్తాను. విక్రమ్, సరేలే. వసు, అవునన్నయ్య నువ్వు వదినని ప్రేమించావని వదిన చెప్పింది, కానీ నువ్వు తనని ఎలా ప్రేమించావు, ఎంతలా ప్రేమించావు, ఎప్పటి నుండి ప్రేమిస్తున్నావు అని చెప్పలేదు, నువ్వు చెప్పు. రుద్రాణి, వసు మీ అన్నయ్య నన్ను ప్రేమిస్తున్నట్లు మీ ఆయనకి కూడా తెలుసు అని క్రాంతి వైపు చూస్తుంది. ముగ్గురు షాక్. మౌని, ఏంటి? విజ్జు, విక్రమ్ నిన్ను ప్రేమిస్తున్నట్లు వసు క్రాంతికి తెలుసా అని అంటారు ముగ్గురు. రుద్రాణి, అవును. విక్రమ్, క్రాంతి ఇద్దరు అక్కడి నుండి మెల్లగా జారుకోవడానికి చూస్తారు. కానీ నలుగురు ఆ ఇద్దరిని పట్టుకొని వెనక్కి లాగి వాళ్ళని రౌండప్ చేస్తారు. చేతులు కట్టుకొని రుద్రాణి, నడుంపై ఒక చేతిని పెట్టుకొని వసు, మొబైల్ని చేత్తో తిప్పుతూ మౌని, ప్యాంట్ జోబులో చేతులు పెట్టుకుని విజ్జు ఇద్దరి చుట్టూ తిరుగుతూ సీరియస్గా చూస్తారు. ఇద్దరు కొంచెం భయంగా చూస్తారు. ఇద్దరిని నలుగురు పట్టుకొని బెడ్పై ఇద్దరిని బెడ్పై కూర్చోబెడతారు. విక్రమ్, క్రాంతి పక్కపక్కన, విక్రమ్కి ఇంకో సైడ్కి రుద్రాణి, క్రాంతికి ఇంకో సైడ్కి వసు, వసుకి ఇంకో సైడ్కి మౌని, రుద్రాణికి రుద్రాణి ఇంకో సైడ్కి విజ్జు, విజ్జు మౌని పక్కపక్కన కూర్చుంటారు. అనుకోకుండా ఒకరి చేయి ఒకరికి తగులుతుంది. ఇద్దరు సారీ చెప్పుకుని కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అది రుద్రాణి చూపు దాటిపోలేదు. రుద్రాణి మనసులో విజ్జు మౌనిలను చూస్తూ ఇదేదో కొంచెం తేడాగా ఉంది అని అనుకుని తర్వాత ఇద్దరిని అడగాలి అని అనుకుంటుంది. వసు, అన్నయ్య ఇప్పుడు చెప్పు నీ లవ్ స్టోరీ. వసు మాటలకి విజ్జు మౌని ఇద్దరూ తేరుకుంటారు. విక్రమ్, నేను కాదు వీడు చెప్తాడని క్రాంతిని చూపిస్తాడు. విజ్జు, వాడు చెప్పాల్సిన టైం వస్తే వాడు చెప్తాడు, కానీ ముందు నువ్వు చెప్పు. విక్రమ్ సరే అని చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఫ్రెండ్స్, ఇక్కడ విక్రమ్ వీళ్ళకి చెప్తాడు, నేను మీకు చెప్తాను. విక్రమ్, క్రాంతి, రుద్రాణి, విజ్జు, మౌని ఊహ తెలియనప్పటి నుండి ఒకే దగ్గర ఆడుకునే వాళ్ళు, స్కూల్కి కూడా కలిసే వెళ్ళ వెళ్ళి కలిసే వచ్చేవాళ్ళు, ఒకే దగ్గర ఆడుకునేవాళ్ళు, ఒకే దగ్గర చదువుకునేవాళ్ళు, గొడవ పడేవాళ్ళు, అల్లరి చేసేవాళ్ళు. అలా టెన్త్ వరకు వస్తారు.